నైసార్ ఉపగ్రహం విజయవంతం అవడంతో మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇస్రోకు అభినందనలు తెలిపారు. అమెరికా అంతరిక్ష సంస్థ నాసాతో కలిసి 11,000 కోట్ల రూపాయల వ్యయంతో నైసార్ ఉపగ్రహాన్ని నిర్మించిందని మంత్రి అన్నారు. ఇస్రో తమ దేశీయ GSLV F-16 rocket ద్వారా సూర్య అనువర్తన కక్షలోకి ప్రవేశించిందని అన్నారు. ఈ విజయంతో అంతరిక్ష రంగంలో భారత్ మరో ముందడుగు వేసిందని మంత్రి తెలిపారు. భూమండలాన్ని నిశితంగా పరిశీలించి పలు మార్పుల్ని ముందుగానే అంచనా వేయడానికి నైసార్ ఉపయోగపడుతుందని మంత్రి తెలిపారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం అంతరిక్ష రంగంలో అతివేగంగా ముందుకెళ్తోందని మంత్రి ఆనందం వ్యక్తం చేశారు.